ఈరోజు మన cid డిపార్ట్మెంట్ వారు క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనే ఒక అంశం మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. మా యొక్క డీజీ గారు, cid డీజీ గారి ఆదేశాల మేరకు, మా రీజనల్ ఆఫీసర్ అడిషనల్ ఎస్పీ గారు మేడం అస్మా ఫర్హీనా గారు ఆదేశాల మేరకు, మా యొక్క సీనియర్ ఇన్స్పెక్టర్ గారు కే స్వామి గారు ఒక పర్యవేక్షణలో, సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు బి వెంకటేశ్వరరావు గారు, నేను ఈరోజు ఇక్కడికి రావులపాలెం డిగ్రీ కాలేజ్కి ఈ స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం కోసం రావడం జరిగింది. డాక్టర్ శ్రీనివాసరావు గారు, ప్రిన్సిపల్ డిగ్రీ కాలేజ్ రావులపాలెం వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు వగైరా కొన్ని కొన్ని దాడుల్ని విషయంలో పిల్లలకి అవగాహన కలిగించడానికి, ఒక నేరం చేస్తే దాని యొక్క రిజల్ట్ ఏముంటుందని చేసేవారికి, తర్వాత ఆ నేరం నుంచి ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆడపిల్లలు కూడా తెలియజేయడం కొరకు ఈరోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతోమంది పిల్లలు చాలా విషయాలు తెలుసుకుని ఫర్దర్గా ఎటువంటి వాళ్ళు భవిష్యత్తు ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఆశతోటే మాకు డీజీ గారు నేరం జరగకుండా ముందే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇందులో ఈ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనే ఒక టాపిక్, రెండో cyber crime inspector గారి ద్వారా ఈ సైబర్ నేరాలు ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి చూస్తున్నాం. మన మొబైల్ వాడకం ద్వారా కూడా ఎంతోమంది ఈ సైబర్ నేరాలకి లోనయ్యి చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ రెండు విషయాల్లో పిల్లలకు అవగాహన కలిగించడం కోసం ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీన్ని సహకరించిన మా ప్రిన్సిపల్ గారికి, తర్వాత మీడియా మిత్రులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.